ఇక్కడ మీరు చూస్తున్నది సరస్వతి నది జన్మస్థలం అండి. ఒక్కసారి నది అమ్మవారి హోరుని అలానే వినండి. ఇది భారతదేశంలో పంజాబ్, హర్యానా, రాజస్థాన్, గుజరాత్, ఉత్తరాఖండ్ రాష్ట్రాల్లో ప్రవహిస్తూ రాన్ ఆఫ్ కచ్లో మునిగిపోతుంది. దాని వెనుక ఉన్న కథను ఇలా చెప్తారు. వ్యాస మహర్షి సరస్వతీదేవిని శపించాడట. బదరీనాథ్ నుండి 3 కిలోమీటర్ల దూరంలో ఉన్న మాలా అనే గ్రామంలో సరస్వతి నది యొక్క ఉద్గమ స్థానం ఉంది. ఇక్కడే వ్యాస భగవానుడు మహాభారతాన్ని చెప్తుంటే గణపతి వ్రాసాడు. ఇక్కడనే ఉద్గమించిన సరస్వతి నది యొక్క హోరుకు వ్యాసుడి ఏకాగ్రత భంగమవుతుండగా వ్యాసుడు సరస్వతీదేవిని అంతర్ధానం కమ్మని శపించాడు. అలా అంతర్వాహినిగా మారిన సరస్వతి త్రివేణి సంగమం వద్ద Kaleshwaramlo గోదావరి ప్రాణహిత నదులతో కలుస్తుంది. సరస్వతి నది పురాణ కథ ఛానల్లో ఉంది. Subscribe చేసి చెక్ చేయండి. Thank you.